హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి పాతకాలం నాటి పొట్లకాయ పులుసు. మనం వంటల్లో బోల్డ్ అన్ని వెరైటీస్ కనిపెట్టి మరీ చేసుకుంటున్నాము, కానీ పాతకాలంలో కూడా చాలా వెరైటీసే చేసేవాళ్ళు అని ఈ పొట్లకాయ పులుసు చేసిన తర్వాతే నాకు అర్థమైంది. ఈ పొట్లకాయ పులుసు చేస్తారని నాకు కూడా తెలియదు. మన మిద్దె తోటలోనే పొట్లకాయలు కాస్తున్నాయి. అమ్మని అడిగాను, ఏం చేయొచ్చమ్మా పొట్లకాయతో ఇంకా వెరైటీస్ అని. పొట్లకాయ పులుసు చేసేవాళ్ళం ఇదివరకు అన్నది. అవునా, మరి ఎప్పుడు నువ్వు చెప్పలేదు చేయలేదు అంటే, ఇంతకుముందు చేసేవాళ్ళం చిన్న, ఇప్పుడు చేయట్లేదు కానీ అన్నది. మరి బాగుంటుందా అన్నాను. చాలా బాగుంటుంది అన్నది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన పాతకాలం వంటలను కూడా బోల్డ్ వంటల్ని కూడా నేను మీకు పరిచయం చేశాను కదా, అలాగే ఈ పొట్లకాయ పులుసు కూడా చేద్దాము, బాగుంటే కనుక మీకు పోస్ట్ చేద్దాం వీడియో అని చేశాను. చాలా అంటే చాలా సూపర్ ఉంది. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, మన మిద్దె తోటలోనే 2 పొట్లకాయలు కాసాయి. ఇంక ఈ పొట్లకాయలు అయితే తీసుకొని కిందకు వచ్చేసాను. మనకు మార్కెట్లో కూడా ఎప్పుడు పొట్లకాయలు అయితే దొరుకుతూనే ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవిగోండి, చక్కగా లేతగా ఉన్నాయి. కొంచెం ముదిరినా పర్వాలేదు మనకు పులుసుకి, మరీ ఎక్కువ ముదిరితే పీచు పీచుగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనం పొట్లకాయకి చెక్కు తీసుకుందాం. చూడండి, పాతకాలంలో ఏ మాత్రం కాయ వేస్ట్ అవ్వకుండా ఎలా చెక్కు తీసేవాళ్ళు. ఇలా స్పూన్తో గీరితే మనకు పై లేయర్ మాత్రమే వస్తుంది. అదే ఇప్పట్లాగా మనం చెక్కు తీసేవాటితో తీస్తే కండంతా తెగుతుంది. నేను కూడా అలాగే తీసేదాన్ని. మా అమ్మ అయితే మొత్తుకుంటుంది నేను చెక్కు తీయటం చూసి, అయ్యయ్యో కాయలో సగం కాయ తీసేస్తున్నావు చెక్కు రూపంలో అని చెప్పి. ఇంక అందుకే ఈసారి ఇలా స్పూన్తో తీసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగోండి, 2 కాయలు కూడా తీయటం అయిపోయింది. ఒకవేళ మీకు స్పూన్కి ఏదైనా రావట్లేదు అనుకుంటే కనుక చాకుతోటి గీరండి, నీట్గా వచ్చేస్తుంది. మనం కాయల్ని స్పూన్తో గీరాం కదా, ఆ కాయలకి ఆ తొక్కంతా కూడా అంటుంటుంది. ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇంక ఇప్పుడు ఈ కాయల్ని అటు చివర ఇటు చివర తొడుమలు కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందు ఇలా నిలువుగా చీలికలు చేసుకోవాలి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు. తర్వాత మళ్ళీ ఇలా సగానికి కట్ చేసుకోండి. ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. అమ్మ వాళ్ళైతే ఇంకా చిన్న చిన్న ముక్కలే కట్ చేసేవాళ్ళంట, కానీ నేను ఈ సైజు ముక్కలు కట్ చేశాను. తిన్న తర్వాత అన్నది అమ్మ కూడా ఈ సైజు ముక్కలు కట్ చేయటమే బాగుంది అని. ఇంకా పులుసు కదా, కొంచెం ముక్కలు పెద్దగా ఉంటేనే బాగుంటాయని నేను ఇలా కట్ చేశాను. మనం నచ్చినట్టు చిన్న చిన్న మార్పులు చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ముక్కలన్నీ కూడా కట్ చేయటం అయిపోయింది. ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చీలు చీలికలు చేసి పెట్టుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇంక ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని ఈనెలవి లేకుండా ఏరేసి ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగే వరకు వాటర్ వేసి నానబెట్టేసుకుంటే మనకి ఈ ముక్కలు వేగేసరికి చక్కగా నాని ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చిగా దంచి వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఈ వెల్లుల్లి కొంచెం వేగుతున్నాయి అనుకున్నప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలాంటి పులుసులు లాంటి వాటిల్లోకి పప్పులు అయితే అంతగా బాగుండవు. మీకు ఇష్టమైతే నచ్చితే గనక వేసుకోండి. ఆవాలు జీలకర్ర వేగాయి అనుకున్న తర్వాత 2-3 రెమ్మలు కరివేపాకు వేసేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని ఒక్కసారి ఒక్క నిమిషం పాటు ఇలా ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగనివ్వండి. ఇంక ఇప్పుడు మనకు ఒక్క నిమిషం అయింది. ఒక్కసారి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలను బాగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇలా ఒక్కసారి ఎగరేసుకోండి. ఉప్పు పసుపు ముక్కలకు మంచిగా పడుతుంది. ఒకవేళ మీకు అలా ఎగరేయటం రాకపోతే గెరెట్తో ఒకసారి తిప్పేసుకోండి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 2-3 నిమిషాల పాటు ఈ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇక్కడ మనకి 2-3 నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసేసి ఒకసారి కిందకి పైకి ముక్కల్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టున్నాం కదా, అందులో ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలా చింతపండు రసం తీసుకోవాలి. ఈ పిప్పి మాత్రం తీసేసుకొని రసం మాత్రం వేసుకోండి. మనం నానబెట్టిన చింతపండులోంచి పూర్తిగా రసం తీసి వేసుకొని ఇంకా ఆ తర్వాత మిగిలినవి వాటర్ వేసుకోండి ముక్కలు మునిగే వరకు. ఇక్కడ నేను తీసుకున్న పొట్లకాయలు వెయిట్ వచ్చేసి ఒక అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు ఉంటాయి. దీనికి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే మనకు పులుసు అనగానే స్వీట్ ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేసుకోకండి, కానీ మీరు ఏ మాత్రం స్వీట్ తినేవాళ్ళైనా కూడా 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి, లేదా పంచదార అయినా వేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసి ఇంకా మనం ఇలా మూత పెట్టేస్తే ఒక్క 5 నిమిషాల లోపే మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇంక ఇది ఉడకటం అనేది మీ ఇష్టం. పులుసు మీరు ఎంత చిక్కగా తింటారు, పలచగా తింటారు అన్నదాన్ని బట్టి ఉడికించుకోండి. పొట్లకాయ ముక్కలు అయితే మాత్రం చాలా త్వరగా ఊరికినే ఉడికిపోతాయి. ఇంకా మనకు పులుసు రెడీ అయిపోయింది అనుకున్న టైంలో ఒక్కసారి ఉప్పు కారాలు చూసుకోండి. ఏమైనా తక్కువైందంటే చూసి వేసుకోండి. మేమైతే పులుసులు లాంటివి కొంచెం చిక్కగానే పెడతాము. ఒకవేళ కొంతమందికి పలచగా ఉంటే కూడా ఇష్టపడతారు. అలా మీకు పలచగా కావాలి అనుకుంటే కొంచెం ముందు తీసేసుకోండి. ఇంకా చూడండి ఎంత బాగుందో చూడటానికి పులుసు. నేనైతే ఇందులో కొత్తిమీర లాంటిది ఏం వేయలేదు. ఒకవేళ మీకు ఇష్టమైతే కనుక కావాలంటే వేసుకోండి. ఇలాంటి వాటిలో కొత్తిమీర వేయకపోతేనే బాగుంటుంది. మనం పులుసులు లాంటి వాటిలో బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటాం కదా, మనం వేసిన చింతపండు పులుసును అనేది ఈ స్వీట్ అనేది మనకు బ్యాలెన్స్ చేస్తుంది. మనకు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసాను. అంతే, ఎంతో టేస్టీగా పాతకాలం నాటి పొట్లకాయ పులుసు రెడీ అయిపోయింది.
పొట్లకాయ కూరగా తినని వాళ్ళు ఇలా పొట్లకాయ పులుసు చేసి పెట్టండి. అసలు పొట్లకాయ అని కూడా కనిపెట్టలేరు, అంత ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఎప్పుడు చేయకపోతే మాత్రం ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. ఇంకా మీ ఇంట్లో ఉంటారు కదా అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మల్ని ఎవరినైనా సరే అడగండి, వాళ్ళు చేసేవాళ్ళేమో. ఎవరికైనా తెలుసా, చేస్తారా అన్న వాళ్ళు కూడా ఉంటే కనుక మన వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి. సరే మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.